నేను చదువుకున్నది అదే కాబట్టి చక్క నాకు కావాల్సిన జాబే. కానీ ఇక్కడ మాత్రం నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. నర్సింగ్లో అదేవిధంగా బ్యూటీషియన్స్, టీచర్స్, లేడీస్ చాలామంది ఉంటారు మన ఇండియన్స్ ఇక్కడ. ఎంత కష్టపడి తెచ్చుకున్న జాబు వదిలేయాల్సి వచ్చింది కేవలం ఈ కారణం వల్ల. ఎందుకంటే ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది కదా, ఇంటి దగ్గర నుంచే చేసుకోవచ్చు.
హాయ్, హలో, అందరూ బాగున్నారు కదా? అందుకే నేను కూడా సూపర్గా ఉన్నాను.
ఈరోజు వీడియోలో అసలు మేము దుబాయి ఎందుకు వచ్చాము, నా క్వాలిఫికేషన్ ఏంటి, నా జాబ్ ఏంటి ఇక్కడ, అంటే నేను ఏం జాబ్ చేస్తున్నాను, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. ముందు వీడియోలు చూసిన వాళ్ళైతే మీ అందరికీ నా పేరు తెలుసు. నా పేరు లక్ష్మి. మా హస్బెండ్ జాబ్ గురించి అని ఇక్కడికి వచ్చాము. నా క్వాలిఫికేషన్ అయితే MSc BEd అనమాట. మాది వైజాగ్. వైజాగ్లో ఉన్నప్పుడు కూడా నేను జాబ్ చేశాను. అంటే నాది బిఎడ్ కాబట్టి నేను ఒక టీచర్గా వర్క్ చేశాను అనమాట. And also government teacher post పడతాయి కదా డిఎస్సి, దాని గురించి వెయిట్ చేస్తూ ఉన్నాను. అంతట్లో మా హస్బెండ్కి ఇక్కడ జాబ్ వచ్చింది. సో ఆయనతో పాటు నేను కూడా ఇక్కడికి వచ్చేసాను అనమాట. నాకు ఇంట్లోని చూసుకుంటూ జాబ్కి వెళ్ళి టీచర్గా వర్క్ చేశాను కదా, జాబ్కి వెళ్ళి బిజీగా ఉండింది లైఫ్. ఇక్కడికి వచ్చేసరికి ఏమైందంటే ఒక్కసారి ఇంట్లో ఉండి అసలు చాలా బోర్ కొట్టేసేది అనమాట. జాబ్ చేసే ఆడవాళ్ళు అయ్యో మాకు ఒక రోజు సెలవు దొరికితే బాగున్ను, ఒకరోజు ఫ్రీగా ఉండాలని ఏ పని లేకుండా ఆఫీస్కి వెళ్ళకుండా అని అనుకుంటారు. కానీ వాళ్ళకి 1 వీక్ వరుసగా గ్యాప్ ఇచ్చి ఇంట్లోనే ఉండమన్నారు అనుకోండి, అస్సలు ఉండలేరు అనమాట. ఫుల్ అప్పటి వరకు మైండ్ మొత్తం బిజీ బిజీగా ఉంటుంది కదా, ఒక్కసారి గ్యాప్ వచ్చేసరికి ఏం చేయాలో తెలియదు, బోర్ కొట్టేస్తుంది. మీలో ఎవరైనా వర్కింగ్ ఉమెన్ ఉంటే కనుక మీరు కూడా అలాగే ఫీల్ అవుతున్నారా? ఇక్కడికి దుబాయ్ వచ్చిన కొత్తలో అయితే నా పరిస్థితి కూడా అలాగే ఉంది. అసలు ఏం చేయాలో తెలిసేది కాదు, ఫుల్ పిచ్చెక్కిపోయేది అనమాట ఖాళీగా ఉండడాన్ని భరించలేక. అప్పుడు ఎలాగైనా అంటే ఇక్కడ గురించి ఏం తెలీదు, ఎక్కడికి వెళ్ళాలి, జాబ్ అంటే టీచర్స్ని ఎలా సెలెక్ట్ చేస్తారు, ఏమి అస్సలు కొంచెం అంటే కొంచెం కూడా ఐడియా లేదు. మా హస్బెండ్కి అయితే అక్కడ ఇండియాలోనే ఇంటర్వ్యూ అంతా అయ్యి త్రూ కంపెనీ వచ్చారు కాబట్టి ఆయనకు కూడా ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఎలాగ జాబ్ వేకెన్సీస్ ఉంటాయి ఆయనకి ఐడియా లేదు. కానీ ఇంట్లో ఉంటే బోర్ కొట్టేస్తుంది, ఎలా అయినా సరే నేను జాబ్ చేయాలని అనుకున్నా. సో నా క్వాలిఫికేషన్ ఏంటి, బిఎడ్ అంటే టీచింగే కదా. మామూలుగా గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్తో అయితే ఆఫీస్ జాబ్స్ ఏమైనా చూసుకోవచ్చు. అలా చాలా అసలు నా ఆలోచనలు అయితే బేభత్సంగా ఉండేవి ఆ టైంలో. అంటే వేరే వేరే జాబ్స్ గురించి తెలియకపోవచ్చు, కానీ మా పిల్లలు స్కూల్కి పంపిస్తున్నాం కదా, సో టీచర్ జాబ్ గురించి తెలుసుకోవడం చాలా ఈజీ. ఎందుకంటే పిల్లల్ని స్కూల్కి పంపించినప్పుడు అక్కడ ఆఫీస్లో అడిగితే తెలుస్తుంది కదా అని ఐడియా వచ్చిందనమాట. అసలే ఇంటెలిజెంట్ బ్రెయిన్ కదా.
ఆఫీస్లో అడిగాను అనమాట. ఆఫీస్లో అడిగితే మీ రెష్యూమ్ ఒకటి ఇవ్వండి, దాన్ని నేను ఫార్వర్డ్ చేస్తాను, so that you'll come to know whether vacancies are there or not, ఆ తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది అని చెప్పారనమాట. ఓకే అని చక్కగా ఇంటికి వచ్చా. ఒక పెద్ద బయోడేటా ఫామ్ ఫిల్ చేసా. జోక్స్ పార్ట్, ఇప్పుడైతే నవ్వు వస్తుంది కానీ అప్పుడైతే నేను చాలా సీరియస్గా అనమాట, అమ్మో నేను ఎలాగైనా ఇక్కడ జాబ్ కొట్టేయాలని చాలా సీరియస్గా ఉండేది. అంటే సీరియస్గా ట్రై చేసా. సో అదే తీసుకెళ్ళి the next day ఆఫీస్లో సబ్మిట్ చేశాను అనమాట. సబ్మిట్ చేసిన తర్వాత ఇంటర్వ్యూ అయింది. అంటే ఏదైనా ఒక టాపిక్ గురించి అలా, నేను మ్యాథ్స్ అండ్ సైన్స్ కాబట్టి ఒక మ్యాథ్స్ గురించి చెప్పమన్నా. సో అసలే మనకి టీచింగ్ అంటే ప్యాషన్ కదా, యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. మేము చిన్నప్పుడు అంతా బైహార్ట్ చేయించేసేవారు. అలా కాకుండా యాక్టివిటీస్తో చేయిస్తే బాగుండు అని నేను చాలా యాక్టివిటీస్ చేయించేదాన్ని స్కూల్లో. కాబట్టి అలాగే నేను క్లాస్ తీసుకోవడం అవ్వచ్చు, యాక్టివిటీ బేస్డ్ తీసుకున్నా. అలా జరిగిందనమాట నా ఇంటర్వ్యూ. తర్వాత చక్క వాళ్ళు చాలా బాగా ఇంప్రెస్ అయ్యారు, మీరు జాయిన్ అయిపోవచ్చు అని చెప్పారు. అన్న దేశం కాని దేశంలో జాబ్ సంపాదించేసా, అది కూడా నా ఫేవరెట్ ఏదైతే ఉందో అదే టీచర్ జాబ్. అప్పుడైతే నా ఆనందానికి అవధులు లేవన్నమాట. ఏదో పెద్ద విశ్వ విజేతను అయిపోయినట్టు అంత ఆనందంగా ఉండింది. రోజు 50 కిలోమీటర్స్ వెళ్ళి మళ్ళీ 50 కిలోమీటర్స్ రావాలన్నమాట. అసలు నాకు టీచింగ్ అయితే చాలా హ్యాపీగా ఉండేది. అక్కడ అసలు స్టాఫ్ అందరూ కూడా నాకు చాలా బాగా నచ్చారనమాట. ఇక్కడ అందరూ కూడా అసలు ఎంత లవబుల్గా ఉంటారంటే, అంటే అందరూ వేరు వేరు దేశాల నుంచి వేరు వేరు ప్లేసెస్ నుంచి వస్తారు కదా. సో మన వాళ్ళందరినీ వదిలేసి వస్తామనో ఏంటో తెలియదు, కానీ అందరూ ఎంత బాగా మాట్లాడతారు, చాలా ప్లీజింగ్గా మాట్లాడతారు, చాలా కోఆపరేటివ్గా ఉంటారు. నాకైతే ఆ స్కూల్ అట్మాస్ఫియర్ అయితే చాలా బాగా నచ్చింది. అది కూడా ఇండియన్ స్కూల్ అవ్వడం వల్ల స్కూల్లో ఎక్కువ మంది ఇండియన్స్, తర్వాత కొంచెం పాకిస్తానీసు అండ్ కొంతమంది ఫిలిప్పీన్స్, ఇంకొంతమంది సౌత్ ఆఫ్రికా అలా ఉండేవాళ్ళు. నేను స్కూల్లో చదువుకున్నప్పుడు ఎంజాయ్ చేసానో లేదో తెలియదు, కానీ నేను ఇక్కడ టీచర్గా వర్క్ చేసినప్పుడు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. ఎందుకంటే డిఫరెంట్ కమ్యూనిటీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అక్కడ డిఫరెంట్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇండియాలోనే కానీ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మలయాళీస్ తమిళనాడు నుంచి, అలాగే పంజాబ్ నుంచి, అలా రాజస్థాన్ నుంచి చాలామంది కలిసి టైం స్పెండ్ చేయడం అదంతా కూడా నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. డిఫరెంట్ లాంగ్వేజెస్ గురించి తెలుసుకోవడం, డిఫరెంట్ లాంగ్వేజ్ పీపుల్ని కలవడం, ఇదంతా నాకు చాలా బాగా అనిపించింది. కానీ ఆ ట్రావెలింగ్ ఏదైతే ఉందో అది మాత్రం నాకు చాలా హారిబుల్ అనమాట. అటు నుంచి వచ్చేటప్పుడు అయితే అసలు ఆ ఎండకి ఫుల్ హెడేక్ వచ్చేసేది. ఇంటికి వచ్చిన తర్వాత ఒక 2 hours 3 hours ఇంకా ఆ హెడేక్ తగ్గడానికి పట్టేది. ఆ టీచింగ్ అంటే ప్యాషన్ ఉండడం వల్ల మాత్రమే నేను ఒక 3 years continue చేసా. మీరు దుబాయ్లో టీచింగ్ జాబ్ గురించి చూసినట్టయితే మాత్రం మీకు బిఎడ్ ఉంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. బిఎడ్ ఉన్న వాళ్ళ గురించి వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు అనమాట. కాబట్టి ఇండియన్ స్కూల్స్లో బిఎడ్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి చాలా ఈజీగా జాబ్ వస్తుంది. వీసా గురించి అసలు బాధపడాల్సిన అవసరం లేదు. మనకి ఏ స్కూల్లో అయితే జాబ్ వచ్చిందో ఆ స్కూల్ వాళ్ళే వీసా ఇస్తారు. దానికి కొంచెం అటెస్టేషన్ ప్రాసెస్ ఏదో ఉంటుంది, దాని గురించి వాళ్ళే చెప్తారు. అది మనం చేంజ్ చేసుకుంటే వీసా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. నర్సింగ్లోని అదేవిధంగా బ్యూటీషియన్స్, టీచర్స్, గర్ల్స్కి I mean ఉమెన్కి వీటిలో ఎక్కువ ఎక్కువ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఇయర్స్ ఆఫ్ గ్యాప్ తీసుకున్న తర్వాత నా కోసమే దొరికిందేమో అనుకున్న డిజిటల్ ప్లాట్ఫామ్. ఎవరికైతే టీచింగ్ అంటే ప్యాషన్ ఉంటుందో కానీ బయటికి వెళ్ళలేము, లేకపోతే నాలాగా వేరే కంట్రీస్లో ఉన్నాము, లేకపోతే కొందరు ఇంట్లో బయటికి వెళ్ళడానికి ఒప్పుకోరు, ఇలాంటివి ఉంటాయి కదా కొన్ని ప్రాబ్లమ్స్ ఏముంటాయో వాటిని ఓవర్కమ్ చేయడానికి చాలా ఈజీగా డిజిటల్ ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకోవచ్చు. కానీ మనకు వచ్చిన దాన్నే అలా చేసుకుంటూ వెళ్ళిపోవడం కాకుండా అప్పుడప్పుడు మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడం కూడా మంచిది అవుతుంది. ఎందుకంటే అలా ప్రాబ్లమ్స్ రావడం వల్ల నేను వేరే ఆప్షన్స్ చూడడం. డిజిటల్గా మనం కోచింగ్ ఇవ్వాలి అంటే కనుక ఆ డిజిటల్ ప్లాట్ఫామ్ని ఎలా వాడుకోవాలి, తర్వాత టెక్నికల్ స్కిల్స్ నేర్చుకోవాలి, ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సిన అవసరం వచ్చింది. సో లెర్నింగ్ అంటే అసలు టీచర్స్కి చాలా ఇష్టం, ఎప్పుడు వాళ్ళు కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూనే ఉంటారు. ఎందుకంటే పిల్లల్ని అప్డేట్ చేయాలంటే ముందు టీచర్స్ అప్డేట్ అవ్వాలి కదా. సో ఇంకెందుకు ఆలస్యం, చక్కగా కొత్త కొత్త టెక్నికల్ స్కిల్స్ అవన్నీ నేర్చుకుంటున్న కొలది ఇంకా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి అనిపిస్తుంది. మనకి ఇంత నాలెడ్జ్ లేకుండా మనం ఉండిపోయామా అనిపిస్తుంది అనమాట. సో అలాగ చాలా టెక్నికల్ స్కిల్స్ నేర్చుకున్న తర్వాత ఆంటర్ప్రెన్యూరల్ స్కిల్స్ కూడా నేర్చుకోవాలి ఇక్కడ. ఎందుకంటే టెక్నికల్ స్కిల్స్ నేర్చుకుంటే చాలు, దానికి ఇంప్లిమెంట్ చేయాలి. మనకి స్టూడెంట్స్ మన దగ్గర తెచ్చుకోవాలి అంటే ఆంటర్ప్రెన్యూరల్ స్కిల్స్ కూడా కావాలి, ప్రమోట్ చేసుకోవాలి. ఇవన్నీ నేర్చుకుని మళ్ళీ నా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తాను. జాబ్ చేయడం వేరు, ఆంటర్ప్రెన్యూర్గా ఎదగడం వేరు. జాబ్ అంటే ఎవరో ఒకరు చెప్తారు నాకు ఇది కావాలి అని, దాన్ని మనం చేసి పెట్టేయడమే. కానీ ఆంటర్ప్రెన్యూర్గా ఎదగాలి అంటే అసలు ఏం కావాలో ముందు మనకు తెలియాలి, దానికి ఎలా ప్లాన్ చేయాలి, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పగలగాలి. అండ్ వాళ్ళని మనతో పాటు వర్క్ చేయాలంటే వాళ్ళకు కూడా ఆ స్కిల్స్ నేర్పించాలి. చిన్నప్పటి నుంచి కూడా నువ్వు బాగా చదువుకోవాలి, పెద్ద ఉద్యోగం తెచ్చుకోవాలి ఇలాగే చెప్పే పెరిగారు. కానీ అంటే ఒక బిజినెస్ చేయాలి, ఒక బిజినెస్ మ్యాగ్నెట్ అవ్వాలి, ఒక ఆంటర్ప్రెన్యూర్గా ఎదగాలి, ఇలా ఏమి అసలు కనీసం అంటే ఆలోచన కూడా లేదని. జాబ్ మెంటాలిటీ నుంచి ఆంటర్ప్రెన్యూరల్ మైండ్ సెట్ మారాలి అంటే చాలా కష్టం. ఫస్ట్ మనల్ని మనం రెడీ చేసుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్. నాకు అంటే టెక్నికల్ స్కిల్స్ నేర్చుకోవడం కంటే కూడా మైండ్ సెట్ చేంజ్, మైండ్ సెట్ షిఫ్ట్కే ఎక్కువ టైం పట్టింది. ఎందుకంటే దాన్ని యాక్సెప్ట్ చేయాలి, దాన్ని అంటే అసలు నార్మల్ విషయం కాదు. అసలు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అప్పుడు మీకు కూడా తెలుస్తుంది. కానీ ఒకసారి నేర్చుకున్న తర్వాత it's amazing అనిపిస్తుంది. చాలాసార్లు చేయడం, అమ్మో ఇది నా వల్ల కాదురా బాబు అని ఆపేయడం, మళ్ళీ లేదు ఎలాగైనా సరే చెయ్యాలి అని మళ్ళీ మొదలు పెట్టడం, మళ్ళీ ఆపేయడం, ఇలాగ ఎన్నోసార్లు జరిగింది. ఎన్నోసార్లు అనడం కంటే కూడా ఆ మైండ్ సెట్ షిఫ్ట్కి ఎన్నో ఇయర్స్ పట్టింది నాకు. అని వేదిక్ మ్యాథ్స్తో స్టార్ట్ చేసా. అప్పుడు ఒకే ఒక స్టూడెంట్, ఓకే ఒక్క స్టూడెంటే కదా అని ఆపేయలేదు. అలా అంటే మనం చేసిన వర్క్ 100% ఇచ్చామంటే ఒక్క స్టూడెంటా ఇద్దరా, లేకపోతే వాళ్ళు 1 రూపీ పే చేశారా, 100 రూపీస్ పే చేశారా అని కాదు. ఫ్రీగా చెప్పినా కూడా ఏదైతే ఇవ్వాలనుకున్నా 100% ఇవ్వాలి. ఫ్రీగా ఇచ్చామనుకోండి వాళ్ళు అనుకుంటారు దానికి వాల్యూ లేదని. అంటే మనకు మనమే మన వర్త్ని తక్కువగా చూపించుకుంటున్నాం అనమాట. కాబట్టి దాన్ని ఎవరికైనా డొనేట్ చేద్దాము అనుకుంటే మనం ఫ్రీగా ఇవ్వాలే తప్ప, ఇది మన కోసం మనం సెల్ చేద్దాము అనుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఫ్రీగా ఇవ్వకూడదు. మ్యాథ్ మ్యాజిక్లో ఏంటంటే బ్రెయిన్ జిమ్ ఉంటుంది. మన బ్రెయిన్ బాగా వర్క్ చేయడానికి దానికి ఎలాంటి యాక్టివిటీస్ ఇవ్వాలి, అదేవిధంగా క్రియేటివిటీ డెవలప్ చేసుకోవాలి, విజువలైజేషన్ ఎలా విజువలైజ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా అంటే నేర్పిస్తాం అనమాట. ఎలా విజువలైజ్ చేసుకోవాలి అని పిల్లలు చెప్తే అర్థం అవ్వదు, కానీ ఆ విజువలైజేషన్ని వాళ్ళకి చేయిస్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఆ విధంగా స్టార్ట్ అయిన ఒక్క స్టూడెంట్తో స్టార్ట్ అయిన నా మ్యాథ్ మ్యాజిక్ జర్నీ ఇప్పుడు కొన్ని బ్యాచెస్ రన్ అవుతున్నాయి. నాతో పాటు కొంతమంది టీచర్స్ వర్క్ చేస్తున్నారు నాకు హెల్ప్ చేస్తూ. మంచిగా ఇలా సెట్ చేసుకున్న తర్వాత నాకు ఒక ఐడియా వచ్చింది. ఇప్పుడు నాది మ్యాథ్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి నేను ఇలా మ్యాథ్ మ్యాజిక్ అని సృష్టించుకున్నా. అలాగే చాలామందికి చాలా విషయాల నాలెడ్జ్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఇలాగే డిజిటల్ ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఐడియా. అది ఒక్కోసారి ఎవరు మోటివేట్ చేసిన వాళ్ళు లేకపోవడం వల్ల ఆగిపోతాము, ముందుకు వెళ్ళలేము, అంటే నిరాశ వచ్చేస్తుంది. అలాంటి పరిస్థితుల్లో నేనున్నాను, ఎక్కడ ఆగిపోయావో అక్కడ ఇలా చేస్తే బాగుంటుంది అలా చెప్పగలిగే ఒక మెంటర్ ఉంటే బాగుంటుంది. నేను ఏదైతే చేశానో దాన్నే మా ఫ్రెండ్కి చెప్పా. మ్యూజిక్లో డిగ్రీ చేశారు, సో తనకి చెప్పా అనమాట. తను కూడా చక్కగా ఆన్లైన్ క్లాసెస్ చక్కగా కండక్ట్ చేసుకుంటున్నారు. She also earning good amount and also ఇంకా ఏంటి అంటే వాళ్ళ ఒక మ్యూజిక్ కమ్యూనిటీని ఏర్పాటు చేసుకున్నారు. ఇలా మనకి టాలెంట్ ఎందులో ఉందో దాన్నే మనం ఇంకా ఎక్కువ మందికి చేరేలాగా చేయొచ్చు. హ్యాపీ లైఫ్ అంటే మనం నచ్చిన పని చేయడమే హ్యాపీ లైఫ్. సో మనకి ఇంట్రెస్ట్ అయిందే మన జాబ్ కూడా అయ్యిందనుకోండి, చాలా బాగుంటుంది కదా. సో ఇప్పుడు నేనైతే ఎవరైతే అలా వర్క్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ప్యాషన్ మీద వాళ్ళ ఇంట్రెస్ట్ మీద వాళ్ళకి హెల్ప్ చేసే పనిలో ఉన్నా. డిజిటల్ ప్లాట్ఫామ్లో ఏంటంటే ఒకటే చేయాలని లేదు, మనకి ఇష్టమైనవన్నీ ఒకటి ఒకటి చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ నాకు మ్యాథ్స్ అంటే ఇష్టం, టీచింగ్ అంటే ఇష్టం, కాబట్టి నేను ఏం చేసా, మ్యాథ్ మ్యాజిక్ని సృష్టించుకున్నా. అండ్ then ఇలాగా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి హెల్ప్ చేయాలనుకున్నా, సో ఇది స్టార్ట్ చేసా. ఇలా అనమాట. ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి, ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి, మనం ఎన్నైనా క్రియేట్ చేసుకోవచ్చు. అలా అన్నాం కదా, అన్ని పనులు ఒకేసారి చేసేద్దామని అన్ని పడవల మీద కాలేస్తే ఏమవుతుంది, ఎందులోని వెళ్లకుండా మధ్యలో నీటిలో మునిగిపోతాం అనమాట. అలా కాకుండా మనకి ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఒక్కొక్కటిగా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే. అది చాలా అమేజింగ్ జర్నీ అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే గనక డెఫినెట్లీ మీరు కూడా ఇలా చేసుకోవచ్చు. ఒక నార్మల్ టీచర్గా స్టార్ట్ చేసి డిజిటల్ కోచ్గా ఎక్కువ మందికి మనం మన కోర్స్ని అందచేయగలుగుతున్నాం. ఎందుకంటే డిజిటల్ కోర్సెస్లో మనకి ఒక ప్లేస్ అంటే ఒక లొకేషన్ అనే కాదు, ఒక కంట్రీ అనే కాదు, ఒక స్టేట్ అనే కాదు, ఒకే దగ్గర ఉన్న వాళ్ళకి అని కాకుండా మనం వరల్డ్ వైడ్లో ఎక్కడికైనా మనం దాన్ని చేరవేయచ్చు అనమాట. మనకు కావాల్సిన వాళ్ళు, మనం ఏదైతే ఇస్తున్నామో అది కావాల్సిన వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి మనం వెళ్ళిపోతుంది. నేను దుబాయ్లో చేస్తున్న పని ఇదనమాట, digital coaching and also YouTube. ఇక్కడ నేను ఏమేం చేస్తున్నా, ఏ ఏ షాపింగ్లు తిరుగుతున్నా, ఇంట్లో ఏమేం చేస్తున్నా, దుబాయ్లో నేను చూసిన వింతలు విశేషాలు ఏమిటి, ఇవన్నీ లైఫ్ స్టైల్ వ్లాగ్స్ కింద నాకు కుదిరినప్పుడంతా నేను షేర్ చేస్తూ ఉంటాను యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో. ఈ డిజిటల్ కోచింగ్ అనేది ఇండియాలో ఉన్న వాళ్ళకే కాదు, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకే కాదు, ఏ దేశంలో ఉన్నా కూడా చక్కగా వాడుకోవచ్చు. వాళ్ళ స్కిల్స్ అయ్యో వేస్ట్ అయిపోతున్నాయి, నేను చదువుకున్నాను, నేను నేర్చుకున్నాను, ఇవన్నీ వేస్ట్ అయిపోతున్నాయని బాధపడాల్సిన అవసరం లేదు. చక్కగా డిజిటల్ ప్లాట్ఫామ్లో మీకంటూ ఒక ప్లేస్ని క్రియేట్ చేసుకోండి, దాన్ని ఎవరికి అవసరమో వాళ్ళకి నేర్పించండి అని చక్కగా మీరు కూడా హ్యాపీగా ఉండొచ్చు.
అండ్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కూడా. మీరందరూ కూడా మీ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను. మరి bye bye, will meet in the next video.